బుధవారం సైంటిస్ట్ ఎలాన్ మాస్క్ జన్మదినం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో దినచరణ్య సంస్థ చైర్మన్ చింతల సాయిబాబా ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
బుధవారం సైంటిస్ట్ ఎలాన్ మాస్క్ జన్మదినం సందర్భంగా యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో దినచరణ్య సంస్థ చైర్మన్ చింతల సాయిబాబా ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
దా ఇటు సైడ్ రా. అందరు పడతారు చూడు, కొంచెం దూరం ఉండు, దూరం. Happy birthday Elon Musk. ఈయన ఎవరో తెలుసా సత్తయ్య? కార్లు తయారు చేసి, బ్యాటరీ కార్లు, సైంటిస్ట్ ఈయన. ఈయన రాకెట్లు తయారు చేసి.
బ్రాంచ్ ఓపెన్ చేస్తే సాయిబాబా అందుకే వచ్చి డీలర్షిప్ తీసుకొని.
అరే
ఓకే, రైట్
సత్తయ్య, ఇట్లా పట్టుకోరా నాయన. ఆగు, ఆగు. అరే అరే, ఇగో ఇగో మల్లేష్ ఆగే, మల్లేష్ రా. వీడియోని.
రైట్. ఇటు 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 చూడే. రైట్.